తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాలకృష్ణ గారికి వచ్చినంత స్పీడ్గా సినిమా ఆఫర్స్ Chiranjeevi గారికి వచ్చేవి కాదు. అవేంటో అవి ఎలాగో ఇప్పుడు చూద్దాం. బాలకృష్ణ గారు ఒక ముఖ్యమంత్రి కొడుకు. కట్ చేస్తే బాలకృష్ణ గారికి డ్యాన్సులు సరిగా రావు, ఫిట్నెస్ కూడా సరిగా లేదు, బాగా భోజన ప్రియుడు, ఎలాంటి డైటింగ్లు చేయడానికి ఇష్టపడని వ్యక్తి. అయినా సరే ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఉన్న పిల్లలు రామారావు గారి కొడుకులందరిలో కూడా బాలకృష్ణ గారే అందగాడు కావడంతో ఆయనతో సినిమా చేస్తే ఒక ముఖ్యమంత్రి కొడుకుతో సినిమా చేశాం కాబట్టి కొంచెం మార్కెట్ అవుతుంది. కథ బాగా లేకపోయినా ఎలా ఉన్నా సరే, పర్ఫార్మెన్స్ సరిగా లేకపోయినా సరే రామారావు గారి అబ్బాయి బాలకృష్ణ ఆ రూట్లో వెళ్ళిపోతుంది, డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతో ఆఫర్స్ బాలకృష్ణ గారికి ఎక్కువ వచ్చేవి. మరి Chiranjeevi గారికి తక్కువ వచ్చేవి. ఎందుకంటే Chiranjeevi గారికి ఎలాంటి బ్యాక్గ్రౌండు లేదు. Chiranjeevi గారి దగ్గర ఉన్న ఒక పెద్ద అసెట్, పెద్ద ఆయుధం ఏదైనా ఉంది అంటే ఎస్, మీ మైండ్లో ఇప్పుడు తట్టిందే డ్యాన్స్. Chiranjeevi గారు పెద్ద పర్సనాలిటీ ఏం కాదు, సన్నగా ఉండేవాడు, కాస్త నలుపు ఉండేవాడు, రింగు రింగుల జుట్టు, రౌడీ మూక, ఒక విలన్ గ్యాంగ్లో మెయిన్ విలన్ పక్కన రౌడీలు ఎలా ఉంటారో అలా ఉండేవాడు Chiranjeevi. మోహన్ Chiranjeevi గారి దగ్గర షూటింగ్స్కి వెళ్ళడానికి, స్టూడియోల దగ్గర ఫోటోలు తీసుకోవడానికి బట్టలు కూడా లేని పరిస్థితుల్లో కమెడియన్ సుధాకర్ బట్టలు వేసుకొని ఫోటో స్టూడియోల చుట్టూ తిరిగాడు. అంత కష్టంగా ఉండేది Chiranjeevi గారికి. ఆయన ఎప్పుడైతే తన అస్త్రాన్ని ప్రయోగించాడో, డ్యాన్స్ అనే అస్త్రాన్ని, ఎందుకంటే అప్పటిదాకా డ్యాన్స్లు వేసింది ఎవరు? నాగేశ్వరరావు గారు డ్యాన్స్ చేశారు. నాగేశ్వరరావు గారు డ్యాన్స్ చేసినప్పుడే డ్యాన్స్ అంటే ఇదిరా అనుకున్నారు. అంతకుముందంతా ఊగడమే కదా. కృష్ణ గారు, కృష్ణరాజు గారు వీళ్ళందరినీ Chiranjeevi గారు వచ్చి పండబెట్టేశారు. ఇంతకు మించి డ్యాన్స్ ఇంకా లేదు ఇప్పటిదాకా కూడా. ఒకప్పుడు ఎస్వి రంగారావు గారు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళు చేసే డ్యాన్స్లకి డబ్బులు చల్లేవారు, పేపర్లు చింపేసేవారు, ఈలలు గోలలు, అదే డ్యాన్స్ అనుకునేవాళ్ళు. తర్వాత వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడో వచ్చాడు మహానుభావుడు Chiranjeevi, అడుగు పెట్టాడు. ఇంతవరకు అంతకు మించిన డ్యాన్స్ లేదు, అంతకు మించిన డ్యాన్సరు పుట్టలేదు, ఏ హీరో అంతకంటే బాగా డ్యాన్స్ వెయ్యలేడు అప్పటి వరకు. ఇప్పుడు వేస్తున్నారు. ఇలాంటి Chiranjeeviకి కేవలం డ్యాన్స్ చూసి మార్కెట్ విపరీతంగా పెరిగిపోయింది. మీరు చూసుకుంటే Chiranjeevi గారు సహజ నటుడు మాత్రమే. ఎస్, Chiranjeevi గారు సహజ నటుడు మాత్రమే. ఆయన డ్యాన్స్ వల్ల మార్కెట్ విపరీతంగా పెరిగిపోయి సినిమా అవకాశాలు కుప్పలు కుప్పలుగా వచ్చాయి.
ఇది వీళ్ళిద్దరికి మధ్య ఉన్న డిఫరెన్స్. బాలకృష్ణ గారికి సినిమా అవకాశాలు తగ్గిస్తే కొంచెం రామారావు గారు ఏమైనా మాట అంటారేమో, మాట పడాల్సి వస్తుందేమో అని కొంచెం జంకేవాళ్ళు. Chiranjeevi గారు ఏముంది, కథ నచ్చితే చేస్తారు, లేకుంటే నేను చేయనని చెప్తాడు. మొహమాటం అవసరం లేదు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి. ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.